ఇంత పెద్దని తామర పూలు మీలో ఎవరైనా ఇంతవరకు చూడకుంటే ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. Nannu nammu niku chupistha. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఈ రోజు నేను తిరుపతి నుంచి ఒక చిన్న పని మీద బాక్రాపేట దగ్గరకు అయితే వచ్చానండి. ఈ బాక్రాపేట అనగానే ఎక్కువగా ఇక్కడ చెరువులు అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదండి, ఈ చెరువులు అయితే చాలా అంటే చాలా పెద్ద పెద్దని తామర పూలు అయితే ఉన్నాయండి. ఈ క్లైమేట్ కి ఈ తామర పూలు చూస్తూ ఉంటే చాలా అంటే చాలా అందంగా అయితే ఉందండి ఈ ప్రదేశం అంతా కూడా. ఈ తామర పూల చెరువునైతే ఏరే వాళ్ళు వేలం పాట అయితే పాడారండి. ఈ పూలను అన్నిటిని కూడా కోసుకొని మా తిరుపతిలో అయితే సేల్స్ అయితే చేస్తారంట. చూడండి, ఈ పూలను చూస్తుంటే మీకు ఏ మూవీ గుర్తొస్తుందో కింద కామెంట్ చేయండి. మేము ఇక్కడ వచ్చే టయానికైతే ఈ పూలను కొన్న వాళ్ళైతే ఇక్కడైతే లేరండి. మరి ఆలస్యం చేయకుండా మేమైతే నీటిలోకి దిగి ఒక రెండు పూలను అయితే కోసుకున్నామండి. చూడండి, ఈ పూలు అయితే ఎంత పెద్దగా అయితే ఉన్నాయో, చాలా అంటే చాలా పెద్దగా అయితే ఉన్నాయండి. ఈ పూలకి ఈ సీజన్ లో అయితే ఫుల్ డిమాండ్ అయితే ఉంటుందండి. ఎందుకంటే వినాయక చవితి కావడంతో ఈ నెలంతా కూడా ఈ పూలు ఫుల్ డిమాండ్ అయితే నడుస్తుంది. ఈ పూలను మీ సైడ్ ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి ఇక్కడ కనిపిస్తున్న ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకో గోవిందా. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం కదా గోవిందా.